Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన మీ అందరికీ వందనాలండి. Praise the lord, హల్లెలూయా. ఏమండి, బాగున్నారా? దేవునికి స్తోత్రం. ఏమండి, ఎవరి స్వార్థం వారు చూసుకుంటే ఎలా? మరి దేవుని పని కూడా చూసుకోవాలి కదా, దేవుని పని కూడా చూడాలి కదండి. Praise the lord. ఉదయకాల సమయంలో మరి పరీక్షించుకోండి, దేవుని పనిని కూడా మీరు చూద్దురుగాక. ఆమేన్. ఏమండి, ప్రార్థనలు చేస్తున్నారు కదండి, ప్రార్థనలో ఉపవాసాలు ఉంటున్నారా? ఈ Yesayya Krupa Paricharya కొరకు ప్రార్థించండి. మరి కొన్ని ప్రాంతాల్లో సేవ జరుగుతూ ఉంది, మేము కూడా వెళ్ళాలి. కొన్ని ప్రాంతాల్లో స్థలాలు కూడా మరి ఖరీదుకి తీసుకోవాలండి. ప్రార్థనలో పెట్టండి, పరిచర్యకు సహకరించండి. అలాగే ఈ పరిచర్యకు మరి వాహనం అవసరం అండి, 4 వీలర్. ఆ 4 వీలర్ విషయమే కూడా మీరు ప్రార్థనలో పెట్టండి. దేవునికి స్తోత్రం. పెట్టండి, సహకరించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చూడండి, ఈ డైలీ బ్రెడ్కి అంతా దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యాన్ని చదువుకుందాం ఈ రోజుకంతటికి. గలతీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9 చదువుతాను. మనము మేలు చేయుటయందు విసుకక యుందము, మనము అలయక మేలు చేసితిమని తగిన కాలమందు పంట కోతుము. మనం మేలు చేయుటయందు విసుకక యుందము. ఎందులో విసుకుద్దుండే? ప్రార్థనలో ఒక చోట అంటాడు కదా, విసుగక ప్రార్థన చేయండి అంటాడు కదా. మేలు విషయంలో కూడా, మేలు చేసే విషయంలో కూడా విసుగు రావద్దు. ఏంటంటే కొందరు ఏళ్ళ మీద లెక్క పెడతాను, కొందరు ఏళ్ళ మీదే, కొందరు ఉన్నారు భక్తులు హైదరాబాద్ పట్టణంలో, ఏళ్ళ మీద వారికి విసుగే రాదు. నేను ఎన్నిసార్లు గమనించాను, విసుగే రాదు. ఎంత ఓపిక, ఎంత సహనము, ఎంత చక్కగా దేవుని సేవకులను పరిచర్యను ప్రేమిస్తారండి దేవుడు. అందుకే అలాంటి వారి కుటుంబాలను, వారి పిల్లా పాపలను అందరినీ సమృద్ధిగా ఆశీర్వదించాడు, అన్నిటినిచ్చాడు. ఒకవైపు వాక్యంలో ఉన్నారు, భక్తి బైబిల్లో ఉన్నారు, మరోవైపు లోకంలో ఉంటున్న ఆశీర్వాదాలు కూడా వారికి ప్రాప్తించి సంతోషంగా ఉన్నారు. ఎంత హ్యాపీగా ఉన్నారు. అందుబట్టి దేవునికి, వారిని బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మేలు చేయుట యందు ఏంటంటే, మేలు చేయుట యందు విసుకకూడదు. మరి ఓ భక్తుడు ఉన్నాడు బైబిల్లో, మార్కు సువార్తలో ఉంటుందండి. మార్కు సువార్త 15వ అధ్యాయం 42 నుండి చదివితే, మార్కు సువార్త 15:42 నుండి చదివితే అక్కడ అరిమతయి యోసేపు ఉంటాడు. 15:42 నుండి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. 42 కదా, రైట్. ఆ దినము సిద్ధపరచు దినము అనగా విశ్రాంతి దినమునకు పూర్వదినం గనుక సాయంకాలం అయినప్పుడు అరిమతయి యోసేపు తెగించి పిలాతు వద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగాను. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచువాడు. పిలాతు ఆయన ఇంతలోనే చనిపోయానా అని ఆశ్చర్యపడి ఒక శతాధిపతిని తన యొద్దకు పిలిచి ఆయన ఇంతలోనే చనిపోయినా అతన్ని అడిగాను. శతాధిపతి వలన సంగతి తెలుసుకొని యోసేపును ఆ శవమును అప్పగించెను. అతడు నార బట్ట కొని ఆయనను దింపి ఆ బట్టతో చుట్టి బండలో తొలిపించిన సమాధి యందు ఆయనను పెట్టి ఆ సమాధి ద్వారమునకు రాయి పొర్లించాను. ఎవరండి? దేవుని రాకడ కొరకైనా ఎదురు చూచే ఒక భక్తిపరుడైన అరిమతయి యోసేపు, ఒక ముఖ్యుడైన సభ్యుడు. సన్హెద్రిన్ సభ అనే సభ యూదులకు ఉంటుందండి. అందులో మరి ఎంత సభ్యుడుగా ఉండడం అంటే చాలా చాలా కష్టమే. కానీ మరి అలాంటి సభ్యుడు ఏం చేశాడండి? మరి యేసు ప్రభు శవము ఏంటండి, 3ంటికి చనిపోయాడు, సాయంత్రం మట్టుకు ఆ శవం అలాగే ఉంది. పిలాతుని దగ్గర తెగించి మేలు చేయుట యందు విసుకక ఉండాలి. అందరూ పారిపోయారు, మరి యోసేపు మాత్రం అక్కడే ఉన్నాడు. అరిమతయి యోసేపు పిలాతు దగ్గరికి వెళ్ళి దేహం నాకు కావాలంటే సరే తీసుకెళ్ళంటే నారబట్టలు చుట్టి కదా, నారబట్ట కొని చుట్టి తన తోటలో శవాన్ని పెట్టాడు. పెట్టి బండను దొర్లించేసి భద్రంగా కాపాడాడు. ప్రేమ దేవుళ్ళారా, యోసేపు తెగించాడు. ఏంటండి తెగించాడు? యోసేపు మేలు చేటయందు విసుకలేదు. విసుగు చెందాడా? విసుగు చెందాడా కదా. ఎంత సహనం, తెగించాడు. ఏంటండి మరి ఉదయకాలస్యంలో భక్తులారా, మరి దేవుళ్ళారా, తెగింపు క్రైస్తవుడికి ఏముండాలండి? దేవుని విషయమై, పరిచర్య విషయమై తెగింపు నీకు ఉండాలి. ఏముండాలండి? కొన్ని తెగించేసుకోవాలి, కొన్ని తెగించేసుకోవాలి. మరి ఏమొచ్చుద్దంటే, మరి బైబిల్లోనే ఆయన పేరు రాయబడింది కదా, అరిమతయి యోసేపు అని. మరి జీవగ్రంథములో ఇక్కడేమో మామూలు కలముతో ఆ సిరతో రాయబడింది కదా, ప్రింట్ది. మరి అక్కడ బంగారు అక్షరాలు చెప్తాను జీవగ్రంథంలో. కాబట్టి ప్రియమైన దేవుళ్ళారా, భక్తి విషయంలో, దేవుని విషయంలో, పరిచర్య విషయంలో మనకి ఎలాంటి హృదయం ఉండాలి? తెగింపు హృదయము ఉండాలి. దేవుని కృప మీ అందరికీ తోడైనను గాక. ఆమేన్. ప్రార్థన అండి, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడ, మహోన్నతుడగు తండ్రి, అరిమతయి యోసేపును ప్రభు మా ఎదుట పెట్టావు. అలాగే ప్రభు మేలు చేయుట యందు విసుకక ఉందామని, మేలు చేసే విషయంలో మేము సనకూడదు, వెనకడుగు వేయకూడదు ప్రభు, ముందంజలో ఉండటం కృప చూపుమని అరిమతయి యోసేపులా మేము కూడా ప్రభా అది అయ్యా మా హృదయాలు తెగించుకొని ప్రభానికి స్తోత్రం, మీ విషయం మేము ముందంజలో ముందుగానే ఉండటం కృప చూపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you all. May God bless our India. Praise the Lord అండి అందరికీ.